గూటం దెబ్బల గుంపును చూడు గూడెం గూడెం కదిలిందో,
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 తంగడి చెక్కాలందల తోలు తల్లి పేగై తోలిందో. అరే గూటం రాసిన తర్వాత నేను మనస్ఫూర్తిగా ఒక మాట అయితే చెప్పదలుచుకున్న ఈ వేదిక మించెళ్ళి, నిజంగా మా ఎర్ర ఊపలన్న బతికుంటే ఈ మాల సోదరుల నోటి నుంచి నేను కావచ్చు, మా ఏపూరి సోమన్న కావచ్చు, మా కుటుంబాల గురించి ఇన్ని మాటలు పడేటోళ్ళం కాదు భయ్. మనకెట్లా సిగ్గు లేదో మనం ఒకసారి సిగ్గు తెచ్చుకోవాలి. ఇక్కడ కూర్చున్న అంతా వాడు అంటాడు, అరే మాకు సభ్యత ఉన్నది భయ్, మాకు సంస్కారం ఉన్నది. ఏ ఒక్క రోజు కూడా నేను మాట్లాడలే. గోరెటం కన్నా పర్సనల్ విషయాలు మాట్లాడినాను నేను, గద్దారన్న పర్సనల్ విషయాలు మాట్లాడినాను. మా ఏపూరి సోమన్న పర్సనల్ విషయాలు ఎట్లా మాట్లాడతారా? సుక్కరామ నరసయ్య మాలలో పిల్లని పెళ్లి చేసుకుంటే మా మాల పిల్ల వండి పెడితే తింటున్నావు కదా, మా మాల పాట పాడకుండా నువ్వు మాదిగ పాట పాడతావనంటే కులానికి కూడా, మనిషి తినే తిండికి కూడా కులాన్ని ఎంట కడుతున్నావు అంటే బడివే. అరే ఓ బాడక ముండా కొడక, నువ్వు మనివాదు కదారా. నిజంగా ఇది గుర్తు పెట్టుకోవాలి. సుక్కరామ నరసయ్య కులాలతో పనిలేదు. సుక్కరామ నరసయ్య ఏదైతే సామాజిక న్యాయం అనిపిస్తుందో అక్కడ మాత్రమే పనిచేస్తాడు. ఇంకొక విషయం, నిన్న మొన్న ఆడోడు కోస్తే ఇంచుమించు ఏనుగు లెక్కుంటాడు ఆడు. మందకృష్ణని పట్టుకొని వాడు సౌటాన్ని మాట్లాడుతున్నాడు. సోయిన అదరానికేమన్నా? కాబట్టి మన ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. మాకెక్కడ కూడా వ్యక్తిగతమైనటువంటి పంచాయతీలు లేవు. వ్యవస్థలో భాగమైనటువంటి పంచాయతీలు ఉన్నాయి. గూటం దెబ్బల గుంపును చూడు గూడెం గూడెం కదిలిందో, డప్పుల మీద నిప్పుల వాన దండోరై మోగిందో,
గూడెం దెబ్బల గుంపును చూడు గూడెం గూడెం కదిలిందో, డప్పుల మీద డప్పుల వాన దండోరై మోగిందో,
ఆతంగి మట్టి చేతుల కత్తిని మెత్తగా నూరిచ్చిందో,
మెత్తగా నూరిచ్చిందో,
మెత్తగా నూరిచ్చిందో, చర్మం ఒలిసి చెప్పులు ఒడిసి మట్టిల పడేసి తొక్కుతామో,
మట్టిల పడేసి తొక్కుతామో, మట్టిల పడేసి తొక్కుతామో,
అవమానాలు ఎన్నో పడ్డాం,
అవమానాలు ఎన్నో పడ్డాం,
అవమానాలు ఎన్నో పడ్డాం, హక్కుల జెండను ఎత్తుకున్నాం.
గూడెం దెబ్బల గూడెం, గూడెం దెబ్బల గుంపును చూడు గూడెం గూడెం కదిలిందో, నప్పుల మీద దండోరై మోగిందో,
గూటం దెబ్బల గుంపును చూడు
గూడెం కదిలిందో, డప్పుల మీద నిప్పుల వాన దండోరై మోగిందో.
ఓ సంగీ రోషం మీ సౌదిప్పి మీ మెడలు గొర్రికి నవ్వులుతామో,
మెడలు కొరికి నమ్ముతామో, మెడలు కొరికి నమ్ముతామో,
పని కత్తుతో సెలపలు తీసిన మేము ఈ కడుపుల ఆరెలు దింపుతామో,
కడుపులారలు దింపుతామో, కడుపులారలు దింపుతామో.
వాడను మించిన చేసుకుని మా మాల కలుసుకుని మా మాల గద్దారు అంటాడేమ్రా? సమస్త ప్రజల గద్దారు నేను కుట్టును ఒకసారి గద్దారు సపట్లు. సమస్త ప్రజల గద్దారు ఇలా మాల గద్దారిని చేస్తారేంది భయ్, నాకు అర్థం కాదు. భూమికి పచ్చాది రంగేసేటోని కలేకూరు ప్రసాద్ రాసేటువంటి మాల బిడ్డ వర్గీకరణకు మద్దతు తెలుపుకుంటా నిశ్శబ్దంగా ఉన్నాడు. ఆయన ఫ్లెక్స్ మీద వేసుకుంటారు. నిన్న మొన్న చనిపోయినటువంటి సాయి చందన్న ఎవడు చెప్పిండు రమేం తక్కువ జాతోళ్ళని, ఏడా రాసిండ్రు మీరు ఎక్కువ కుల పోళ్ళని. అరే ఒక్క మాల కులం గురించి వాళ్లే బయ్యలకు మాలలో అంటకట్టి వాళ్ళకున్నటువంటి గొప్పతనాన్ని ఎందుకు పోగొడతాను నాకు అర్థం కాదు. లెల్లాయి పాటతో కళ్యాలేసి తన్నుతూ ఊరేగిస్తాము,
తన్నుతో ఊరేగిస్తామో, తన్నుతో ఊరేగిస్తామో.
అరే నక్సలైట్ల మద్దతు పలికిన న్యాయమైన పోరాటం,
న్యాయమైన పోరాటం, న్యాయమైన పోరాటం.
మందాకృష్ణ జీవితమంతా,
జీవితమంతా,
మందాకృష్ణ జీవితమంతా వర్గీకరణ కంకితం.
గూడెం దెబ్బల గుంపులు చూడు, గూడెం గూడెం కదిలిందో, డప్పుల మీద నిప్పుల వాన దండోరై మోగిందో.
చిర్రా చిట్కన చిట్పడ తరుగుతాం, అదిగ దమ్మును చూపుతాము.
మాదిగ దమ్ములు చూపుతామో, మాదిగ దమ్ములు చూపుతామో.
వర్గీకరణ కట్టు పడితే ఏమంటాం? వర్గీకరణ కట్టు పడితే ఇక్కడ ఉన్నటువంటి మాదిగలంతా మాదిగ ఉపకులాలతో ఏమవుతారు? మీరేం చెప్తే వార్త, లేకపోతే పాడా. మా వీరేశాన్ని అసుట పోయినాక నన్ను తిట్టుకుంటే పర్వాలేదు, కానీ మీరేం చెప్తే అదే వార్త. వర్గీకరణ కట్టు పడితే అరే మందు పాతరై పేలుతామో,
గూడెం దెబ్బల గుంపులు చూడు, గూడెం గూడెం కదిలిందో, డప్పుల మీద నిప్పుల వాన దండోరై మోగిందో.
గూటం దెబ్బల గుంపులు
చూడు, గూడెం గూడెం కదిలిందో, డప్పుల మీద నిప్పుల
తెలియజేస్తూ కావచ్చు.